హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఒకటో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల డెబ్బై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల వంద, మధ్య ధర ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల డెబ్బై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం తొంభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల పంతొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది. ఆముదాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట పదహైదు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల నలభై రెండు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఒకటి. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. వాము మొత్తం నూట అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల పదహారు, మధ్య ధర పదకొండు వేల అరవై ఆరు, గరిష్ట ధర పదిహేడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నూట డెబ్బై తొమ్మిది. కందులు మొత్తం నాలుగు వందల తొంభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల ముప్పై, మధ్య ధర ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. కందులు అంటే వడకలు మొత్తం నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల మూడు వందల యాభై ఒకటి. శనగలు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఒకటి. ఉల్లిగడ్డలు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల నలభై ఏడు, మధ్య ధర పన్నెండు వందల నలభై ఏడు, గరిష్ట ధర పన్నెండు వందల నలభై ఏడు. ఎండు మిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు.
కొర్రలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై, మధ్య ధర రెండు వేల నూట నలభై, గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై. మినుములు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందలు, మధ్య ధర పదమూడు వందలు, గరిష్ట ధర పదమూడు వందలు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.